ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే రోజులానే మన కోసం ఒక మంచి సందేశాన్ని తీసుకువచ్చారు. మరి బాబాగారు తీసుకొచ్చిన ఆ సందేశం ఏంటో స్వయంగా ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఈరోజు నీకోసం ఒక బంగారు పాత్రను తీసుకువచ్చాను. వెంటనే నా ముందు ఉన్న ఈ బంగారు పాత్రను తాకు బిడ్డ, నీకు అష్టైశ్వర్యాల్ని నేను కురిపిస్తాను. అలానే నీ ప్రార్థనలు నెరవేరే మార్గం కూడా చెబుతాను. నమ్మి వెంటనే తాకి ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో ఒక్కసారి ఈ బంగారు పాత్రను తాకి స్వయంగా మన బాబాగారు ఎలాంటి వార్తను తీసుకువచ్చారో మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఈరోజు నువ్వు నన్ను నమ్మి ఈ బంగారు పాత్రను తాకావు కదా, ఇక నీ కష్టాలన్నీ తొలగిపోయి నీ కోరికలన్నీ ఒకటి తర్వాత మరొకటి నేను తీరుస్తాను. నమ్ము బిడ్డ. అలానే నీ జీవితంలో ఒక మంచి విషయం కూడా జరగబోతుంది అమ్మా. అది ఏంటో తెలుసుకోవాలి అంటే రెండు నిమిషాలు నీ Sai చెప్పేది విను. నీ Sai చెప్పేది విన్నావు అంటే నీకు ఎంతో శుభం జరుగుతుంది. నిజమే కదా తల్లి, నీ బాబా నీకు కావలసినవన్నీ జరుగుతారు. నువ్వు ప్రతిరోజు నా కోసం ఒక్క పువ్వుని తాకమ్మా చా ఒక్క పువ్వుని పెట్టు తల్లి చాలు. మనిద్దరి మధ్య బంధం ఎప్పటిదో తల్లి. నీ ప్రార్థనల యొక్క శక్తి ఈరోజు తెలుసుకో. ఒక్కటి చెప్పనా, భగవంతుని దగ్గర ఒక పని పూర్తిగా అప్పగించేశాక నీ ప్రార్థనలు ఖచ్చితంగా తీరుతాయి. నమ్మకం అనే శక్తి యొక్క ప్రాధాన్యం నువ్వు తెలుసుకోవాలమ్మా. నీ భక్తి అనేది పూర్తిగా నీ నమ్మకం మీదే కదా ఆధారపడి ఉంటుంది. మరి ఎందుకు నువ్వు నమ్మకాన్ని కోల్పోతున్నావు? నమ్మకం ఎంత ఎక్కువగా ఉంటుందో అంతగా నీ యొక్క ప్రార్థన అనేది బలంగా ఉంటుందని గుర్తుంచుకో. ఏ భక్తునికైనా సరే ఎక్కువ బం నమ్మకం అనేది బలపడుతుందో అలాంటి వాళ్ళు నా పూర్తి శరణాగతి పొందుతారు. అలా శరణాగతి పొందిన వెంటనే వాళ్ళ కోరికలు అనేటివి వెంటనే తీరిపోతాయి. అవును తల్లి, ఒక్కసారి నువ్వు ఇలా చేసి చూడు. అలా చేశాక దాని ఫలితం ఎలా ఉంటుందో చూస్తావు. స్వార్థం ఏమీ లేకుండా ప్రార్థనలు పెట్టావు అంటే ఇక నువ్వు అస్సలు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఏదైనా సరే నెరవేర్చే శక్తి నీ బాబాకి ఉందమ్మా. నమ్మకాన్ని ఎక్కువగా పెంచుకో తల్లి. నమ్మకం ఉంటే ఎన్ని అడ్డంకులైనా సరే సులువుగా దాటేస్తావు. దేనినైనా సరే నిరాకరింపు లేకుండా నెరవేర్చగలిగే ప్రార్థన శక్తి చాలా గొప్పది. నువ్వు ప్రార్థన పెట్టినప్పుడల్లా నమ్మకం పెట్టి గట్టిగా నమ్ము. అప్పుడు ఖచ్చితంగా నీ ప్రార్థన అనేది నా చెంత ఉంచి నాకు మనస్ఫూర్తిగా నా దగ్గర ప్రార్థన చెయ్యి, నాకు అప్పగించు, పూర్తిగా శరణు పొందు. ఇక దాని గురించి నువ్వు అసలు మర్చిపో బిడ్డా.
నేను నా Sai దగ్గర అప్పగించేశాను. నాకు దానిలో నుంచి ఎలాంటి దిగులు లేదు, నాకు ఇక ఏ పని లేదు, ఎలాంటి బాధ లేదు అని చెప్పి నిశ్చింతగా ఉండు, ప్రశాంతంగా ఉండు. ఇక నీ కోరిక ప్రార్థన సంగతి అసలు మర్చిపో తల్లి. ఖచ్చితంగా నీకు ఇవ్వాల్సిన సమయానికి నేను అది అందిస్తాను. అన్నిటినీ నేను చూసుకుంటాను కదా. ఎన్ని అడ్డంకులు వచ్చినా, కష్టం వచ్చినా సరే నీ Sai మీద నమ్మకాన్ని మాత్రం కోల్పోవద్దమ్మా. నమ్మకం ఒక్కటే నీలో నిలుపుకో తల్లి, చాలు. ఇక పూర్తిగా నీకు న్యాయం జరిగేలా నేను చేస్తాను కదా. నీ కర్మలు వాటికి బదులుగా ఈ Sai అన్నీ మోస్తారు. నా దగ్గర ప్రార్థనలు పెట్టి ఎప్పుడూ కూడా నెరవేరుతుందా నెరవేరదా అని ఆలోచిస్తూ ఎప్పుడూ బాధపడుతూ అలా దిగులుగా కూర్చోకు. ఆ తప్పు మాత్రం అస్సలు పొరపాటున కూడా చేయకమ్మా. ఆ పని నువ్వు నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు, మిగతాదంతా నేను చేస్తాను. ప్రయత్నాలు మాత్రం అస్సలు ఆపవద్దమ్మా. ఉత్సాహంగా ఎంతో హుషారుగా ముందుకు వెళ్ళు. నేను ఉత్సాహంగా ఉంటాను బాబా, ఇక జరగనే లేదు అని ఎప్పుడూ కూడా నిరుత్సాహపడకు తల్లి. నాకు మాట ఇవ్వమ్మా. నీ Sai మాటలు నీకు అర్థమవుతున్నాయి కదా. నువ్వు సంతోషంగా ఉంటేనే ఈ Sai దగ్గర ఉన్నట్లు. ఒక చీమ వెళుతూ ఉంటుంది, మరి దానికి నీ కాలు అడ్డు పెట్టావే అనుకో, అది అక్కడే ఆగిపోతుంది అని అనుకుంటున్నావా? లేదు, ఇంకొకసారి ఇంకొక దారి వెళ్లేందుకు ప్రయత్నిస్తుంది, మరొక దారిని వెతుక్కుంటుంది. ఇలా నువ్వు ఎన్నిసార్లు అడ్డుపుల్లలు వేసినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే దాని బలాన్ని ఉత్సాహాన్ని ఎప్పుడూ కూడా వదలదు. చీమ కానీ మనిషి అయినా మనిషిలా ఉన్న నువ్వు మాత్రం ఎందుకు ఇంత విసుగు చెందున్నావు చెప్పు? ఇంత చిరాకు, నిరుత్సాహం, దిగులు అన్నీ ఎందుకు నీలో ఉంటున్నాయమ్మా? చీమ ఎలా అయితే ఒక దారి మూయ మూసిన వెంటనే ఇంకొక దారిని వెతుక్కుంటుందో, అలానే నువ్వు కూడా ఒక దారి మూసిన వెంటనే ఇంకొక దారి నుంచి వెళ్ళు. అప్పుడే కదా నీ ప్రయాణం అనేది సజావుగా సాగిపోతుంది. అవును తల్లి, నేను ఎన్నోసార్లు చెప్తూనే ఉన్నాను, కానీ నువ్వు మాత్రం సరే బాబా అని తల ఊపేసి తరువాత మళ్ళీ నిరుత్సాహపడిపోతావు. ఓటమి అనేది గెలుపుకి పునాది మాత్రమే తల్లి. పునాది అని నువ్వు ఎప్పుడైతే గుర్తుపెట్టుకుంటావో అప్పుడు నువ్వు సంతోషంగా ఉండగలవు. ఓటమి అనేది నిన్ను నువ్వు గొప్పగా బ్రతికేలా చేసే ఒక మంచి మందు. ఓటమిలో కూడా నీ నువ్వు మనోధైర్యంగా ఉన్నావు అంటే గెలుపు అనేది సర్వనిశ్చయంగా నీ దగ్గరికి వస్తుంది. మొట్టమొదట ముందు నిన్ను నువ్వు అర్థం చేసుకో, తరువాత నీ బాబా శక్తి నీకు అర్థమవుతుంది. దానికి పైన ఈ Sai దగ్గర పెట్టిన కోరికలు, ప్రార్థనలు, వాటి శక్తి కూడా నీకు అతి త్వరలోనే తెలియబోతుంది. గుర్తు తెచ్చుకో బిడ్డ, నువ్వు ఒక ప్రార్థన చేసినప్పుడు అది ఎప్పుడూ కూడా వృధా కాదమ్మా. నీ అన్ని ప్రార్థనలకు ఫలితం అనేది దక్కబోతుంది. ఇప్పుడు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, ఒక నెల తర్వాత అయినా సంవత్సరం తర్వాత అయినా సరే నువ్వు పెట్టిన కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఏదైతే నీకు మంచి మాత్రమే జరుగుతుందో, మంచి చేస్తుందో ఆ మంచిని చేసే కోరిక తప్పకుండా నెరవేరుస్తాను.
నువ్వు చేసే ప్రార్థనలు అన్నిటినీ నేను అస్సలు మర్చిపోనమ్మా. నీకు మంచిని ఇచ్చే ప్రతి ప్రార్థన నేను తీరుస్తాను. నేను ప్రతి విషయాన్ని కూడా నాలుగు వైపుల నుంచి ఆలోచించి అప్పుడు నేను నీకు అంది అది అందిస్తాను. అర్థమైంది కదా నీ బాబా ఎందుకు నీ కోరికలు తీర్చడం ఆలస్యమవుతుందో? కాబట్టి ఆలస్యం అవుతుంది అని అస్సలు దిగులు పడకు. అంతకన్నా మంచిది ఏదో నీ జీవితంలో రాబోతుంది అని తలుచుకొని ఆనందపడు. అస్సలు దేన్ని కూడా వదులుకోవద్దు. నీ ప్రార్థనలన్నీ నెరవేరుతాయమ్మా. స్వయంగా నా చేతులతో నీ కన్నీటిని తుడుస్తాను. నువ్వు ఇష్టపడేలా నీ అన్ని ఆశలు కోరికలు నీ బాబా ఎప్పుడూ కూడా తీరుస్తారు. బాబా అని ఒక్కసారైనా పిలిచే నీకు, ఈ Sai బిడ్డకి ఎందుకు నేను సాయం చేయకుండా ఉంటాను చెప్పు? నన్నే ఎప్పుడు ప్రతి క్షణం ఆరాధించే నిన్ను నేను ఎందుకు వదులుతానమ్మా? నీ కలలు అన్నీ నెరవేర్చి నీ కలల్లో ఒక మంగళకరమైన వార్తని కూడా నేను తెలియజేస్తాను. ఆనందాన్ని నింపుతాను. నీ మనసు కృంగిపోకుండా ఉత్సాహంగా ఉంచుకో. నీ అన్ని కోరికలు ప్రార్థనలు అన్నిటినీ నెరవేరుస్తాను. ఈరోజు నన్ను నమ్మి ఈ బంగారు పాత్రను తాకిన నీకు అతి త్వరలోనే అష్టైశ్వర్యాలను కలిగించబోతున్నాను. అవును తల్లి, ఇక నువ్వు అస్సలు దిగులు పడకు. నువ్వు సంతోషంగా ధైర్యంగా నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. ఎన్ని సమస్యలు వచ్చినా సరే అవన్నీ కూడా ధైర్యంగా ఎదిరించి ముందుకు వెళ్ళావు అంటే తప్పకుండా విజయం అనేది నీ సొంతమవుతుంది. నీ Sai మాటలు నీకు అర్థమవుతున్నాయి కదా? అర్థమయ్యాయి అంటే ఇక ఏమాత్రం దిగులు పడకుండా భయపడకుండా వెళ్ళు. ఈ మాటలు నువ్వు అర్థం చేసుకోగలిగావు అంటే ఇక నీ అంత అదృష్టవంతులు సంతోషంగా ఉండేవాళ్ళు ఈ ప్రపంచంలో ఎవ్వరూ ఉండరు. సంతోషంగా ఉండు తల్లి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎలాంటి సందర్భంలోనూ నీ లక్ష్యాన్ని మాత్రం ఆపుకోవద్దు. ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.